భార్య భర్త భక్తికి వీళ్ళిద్దరు చాలా ప్రాముఖ్యం. ఒక బండి నడవాలి అంటే, ఒక కుటుంబం సక్రమంగా సాగాలి అంటే భార్య భర్త వీళ్ళిద్దరూ కూడా చాలా చక్కగా ప్రభువునందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాంటి ఒక కుటుంబాన్ని నేను మీకు చూపిస్తాను. చూపించి నా వర్తమానాన్ని ముగిస్తాను. స్తోత్రం చెప్పండి అందరూ. లూకా సువార్త, లూకా సువార్త మొదటి అధ్యాయము 5 నుంచి చదవండి.
యూదా దేశపు రాజైన
మైక్లో చదవండి.
యూదయా దేశపు రాజైన
యూదయా దేశపు రాజైన
హేరోదు దినములో అబియా తరగతిలోనున్న జెకర్యా అని ఒక యాజకుడుండెను.
జెకర్యా అని ఒక యాజకుడు ఉండెను.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు చెప్పునను న్యాయ విధుల చెప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవునికి మహిమ కలుగుగాక. భలే చూడండి బాబా, ఏ నువ్వు వారం రోజులు అంకణాలు చేసిన వాళ్ళలాగా. ఏ గడి చెప్పండి హల్లెలూయా. బిడ్డలారా గమనించండి, ఒక కుటుంబానికి భార్య భర్త చాలా ప్రాముఖ్యం. భక్తి అనే బండి నడవాలన్నా వీళ్ళిద్దరూ చాలా ప్రాముఖ్యం. కుటుంబాన్ని క్రమంగా నడిపించాలని వీళ్ళిద్దరూ చాలా ముఖ్యం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ జెకర్యా అనే ఒక యాజకుడు అనండి. వీళ్ళంటా బాగా వినండి, వీళ్ళలో ఉన్న క్వాలిటీ చెప్తున్నాడు. వీళ్ళలో ఉన్న క్వాలిటీ చెప్తున్నాడు. వైద్యుడైన లూకా ఈ గ్రంథాన్ని రాస్తూ వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ని గమనించి పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. ఏంటంట, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పున నడుచుకుంటున్నారంట వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఇంటిలో చక్కగా 10 ఆజ్ఞలు, అదేంటది, గోడకు తగిలిచ్చుంట తప్ప గుండెకాయలో ఉండదు ఈ 10 ఆజ్ఞలు. బైబిల్లో ఆజ్ఞలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి. అసలు ఆజ్ఞలు, నియమాలు, కట్టడలు, ధర్మశాస్త్రం ఎందుకు ఇశ్రాయేలు ప్రజలకు ప్రభు ఇచ్చాడంటే వారిని క్రమపరచటానికి. ఆమేన్ చెప్పట్లే? హల్లెలూయా, హల్లెలూయా. వంకర వంకర వంకరాశాలు ఉంటాయి, అసత్యపు జీవితం ఉంటది, అక్రమ జీవితం ఉంటది అండి. మనం దేవునికి దూరం అయిపోతా ఉన్నప్పుడు ఈ ఆజ్ఞలు మనకు గుర్తు చేస్తాడు దేవుడు. హలో, ఏం చేస్తాడు? ఈ ఆజ్ఞలు గుర్తు చేస్తారు. గుర్తు చేసి, నువ్వు తప్పిపోతున్నావు బిడ్డా, నువ్వు దూరం అయిపోతున్నావు బిడ్డా, నువ్వు పాపం చేస్తున్నావు బిడ్డా, నువ్వు దేవునికి విరోధంగా. ఈ రోజుల్లో ఎవరికి అవసరం లేదండి.
అండి, నేను మాట చెప్పనా, పాస్టర్ గారు కూడా ఈ బోధించక్కర్లే. గట్టిగా బోధించారనుకో ఎక్కడ చెదిరిపోతారో సంఘం అనే పాస్టర్ గారు కూడా ఉన్నారు. అసలు పాపాన్ని ఖండించే పాస్టర్ గారు నచ్చడు జనానికి, క్రమశిక్షణలో పెట్టే పాస్టర్ గారు నచ్చడు జనానికి. అహరోనట వినండి, అహరోనట ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ మోషే ఏమైపోయాడు మాకు తెలదో, మనుషులకి భయపడి, ఒరు బాబు నీకు దండం, మా తమ్ముడే ఆగలేకపోయాడు మీతో, నేను ఎట్ట ఎగుతాండ్రా, యేసు రక్తమే జయమని, మీకు ఎంత బంగారం ఉందో అంత బంగారం వెళ్తాండి అని చెప్పి వాళ్ళందరి దగ్గర బంగారం తీసుకుని ఏమండి ఒక దూడ బొమ్మని చేశాడు. దేవునికి హల్లెలూయా, హల్లెలూయా. నిర్గమకాండంలో ఉంటది. సరే, ఈ దూడం చేశారు వీళ్ళందరూ ఏమండి తాగుతూ గోల పెడతా డాన్సులేస్తా వస్త్రహీనులుగా అపవిత్రులుగా ఆ దూడ ముందు మమ్మల్ని ఐగుప్తు నుంచి విడిపించి తీసుకొచ్చిన దేవుడు ఇదిగో అని ఆరాధన చేస్తుంటే ఈ కేకలు ఆ ప్రభువుకి వినబడుతున్నాయంట. మోషే జరిగిన సంగతి ఏంటి తెలుసా? అహరోనంట, అహరోను ఇదంతా జరుగుతున్న వేడుకగా చూస్తున్నాడంట. అహరోను ఎవరండి? ఎవరు? ఇబ్రేసుడా? బయటోళ్ళ యాజకుడు. ఎవరో ఒక అమ్మ ఇబ్రేసు అంటుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంకమ్మను కావిడట ఒక్క చిన్న ఎప్పుడూ ప్రార్థనకి వెళ్ళిపోద్దట. ఇక ఏ కూటానికి మాంది అమ్మ. శుక్రవారం ఉపవాస కూటం, కృతజ్ఞతా కూటం, ఉపవాస సంపూర్ణ రాత్రి కూటం, ఆదివారం ఆరాధన, స్త్రీల కూటము, పురుషుల కూటము, అన్ని కూటాలకు హాజరైపోతుందంట. ఓ రోజు ఇలా ఆయన కోపం వచ్చేసి అసలు ఇది ఇన్ని కూటాలకు వెళ్తుంది, చర్చిలో ఏమి నేర్చుకుంటుందో అని చెప్పి ఓ రోజున, ఏయ్ ఎంకమ్మా వెళ్ళరా, ఏటి భర్త అని ఎవరు లేరు కదా ఎంకమ్మలో, ఆ పోని సొబ్బమ్మ, హల్లెలూయా, ఏదో అమ్మ మొత్తానికి అమ్మ, దేవుని స్తోత్రం. ఏయ్ ఎలా రా అన్నాడు. ఏటి భర్త చెప్పు, హల్లెలూయా. అసలు నువ్వు ప్రతి కూటానికి వెళ్ళిపోతున్నావు, నా కూడి ఎడుతున్నావు లేదు తెలీదు, ఏం చేస్తున్నావు తెలీదు, నీకు చాలా భక్తి ఎక్కువైపోయింది. ఈరోజు పాటరాయి గారు ఏ వాక్యం చెప్పాడు నాకు తే అందంట. హల్లెలూయా. తేపోతే చంపేస్తాను, నువ్వు కరెక్ట్గా అయినా కరెక్ట్గా చెప్పలేదు, చింతబరికి సితికిపోద్దులే, మానిజమొహందాను దోకమొహందాను జాగ్రత్త అని రెండు తిట్లు తిట్టి పంపాడట. హల్లెలూయా. అసలు ఈడెందుకు చర్చికి వెళ్తుందో చెప్పనా? కొంపలో నిద్ర అట్టక, ఆ చర్చికి వెళ్తే నిద్ర ఆడద్దని. హల్లెలూయా.
కొంతమంది భక్తులు ఉంటారు. ఓ డాక్టర్ గారు అన్నాడంట, బాబయ్య నాకు చాలా సంవత్సరాలు నిద్ర ఆడతలేదు, మరి నేను ఇలా చచ్చిపోతానేమో నాకు భయం వేసేస్తుందంటే ఆయన అన్నాడంట, నువ్వు అసలు ఏమి చింతపడకో, ఈ క్రైస్తవులు ప్రార్థనా కూటాలు ఆడతారు కదా, ఆ కూటాల్లోకి వెళ్ళి కూర్చో, వద్దని వచ్చేది నిద్ర అన్నదంట. హల్లెలూయా. సరే అట్లే చేసి మూడో రోజు మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందంట. ఏమా నిద్ర ఎలా కడుతుందంటే మీరు ఇచ్చిన మెడిసిన్ కంటే మీరు చెప్పిన ఆ సూక్తి నా జీవితంలో అద్భుతంగా పనిచేసేసింది డాక్టర్ గారు అండి. నిన్న మొన్న చర్చికి వెళ్ళానండి, ఉపవాసం 3 రోజులు కూటమండి, మరి వెళ్ళిన రోజు మొదలుకొని 3 రోజులు సంపూర్ణంగా నిద్రపోయానండి. దేవుని స్తోత్రం. కొంతమంది పత్రిక అన్నదంట, మొదటి కొరింథీ పత్రిక మాట విని నిద్రడిపోయింది. మళ్ళీ ఆయన ఎందుకు ఆయన కర్మగాలి మళ్ళా రెండో కొరింథీ పత్రిక అన్నప్పుడు లేచింది, ఆ పక్క వాళ్ళు లేపితే. హల్లెలూయా. రెండో కొరింథీ పత్రిక కూడా ఉంది. హల్లెలూయా. ఇక నిద్రడిపోయింది. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఈవిడ ఆలోచిస్తుంది, అల్లా దూరంలో చూసింది, కర్రట్టుకు నిజంగానే ఉన్నాడు వీడు, వీడు జమ్మాడు ఫోన్, వీడికి నిద్ర లేదు, తాగుబోతు చచ్చినోడు, ఇవాళ తాగలేదు వీడు, ఈయన్ని ఎరగదీయ హల్లెలూయా అని తిట్టుకుంటా వచ్చి, ఏయ్ ఆగు ఆగు ఆగు, పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పారు? ఏదో చెప్పారులేండి, అన్నీ చెప్పలేడు నీకు, చంపేతను. పాస్టర్ గారు ఏ వాక్యం, పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పారు? అద్భుతమైన వాక్యం చెప్పారు, నువ్వు రావచ్చు కదా సార్ చర్చ. చంపేత నా దగ్గర గేర్ మాటలు మాట్లాడకు. ఏ వాక్యం చెప్పారు? ఏ వాక్యం చెప్పింది? మా చర్చిలో 2 కొరిందెయ్యాలు తిరుగుతున్నాయి అంట. కొరింథీ పత్రిక వచ్చిన తిప్పలో 2 కొరిందెయ్యాలు తిరుగుతున్నాయి మా చర్చిలో. చర్చిలో దెయ్యాలు పోవాలి కానీ కొరిందెయ్యాలు తిరిగితే పెట్టే కొరిందెయ్య మొఖం దాన్ని పేట పేట నాలుగు పీకి ఆ పక్క అడిగితే సంగతి ఇదని చెప్పింది. దేవుని స్తోత్ర. హల్లెలూయా. బాగా చెప్తలేదండి. కొంతమంది అలాగ ఉంటారండి, పాటలకి ఎంత బాగుంటారో ఆరాధన కూడా బాగుంటారు. ఇక వాచ్ వచ్చేసరికి ఏం చెప్తున్నాడైనా జోక్ అయిపోతే ఇలా మనశ్శాంతి ఉండదు, ఎందుకంటే నిద్ర మేలుకు వస్తాక. హల్లెలూయా. యేసునామములో మారు మనసు కలిగిన గాక. గమనిస్తారా దేవుని బిడ్డలారా? అహరోను అలా చూస్తున్నాడంటే వేడుగ్గా. దేవునికి మహిమ. మోషే కొండ దిగగానే 2 పలకలు ఇసిరేసి హృదయం ఎంతో వేదనతో బాధపడిపోయి అహరోనుని పిలిచి ఈ ప్రజలను ఏం చేశావని అడిగితే, అయ్యా నేనేం చేయలేదు, నేనేం చేయలేదు, వాళ్ళందరూ పోగులు తీసి అగ్నిలో ఎత్తే ఆ బొమ్మ అయిపోయింది అంతే. అసలు అంత అమాయకపు స్టేట్మెంట్ ఇచ్చాడంటే అహరోను, అసలు అంత అమాయకపు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక చోట ఒక మాట రాయబడింది, ప్రజలనంట దైవజనుడు విచ్చలవిడితనానికి వదలకూడదంట.
మీకు అర్థమైందా నా మాట? విచ్చలవిడితనానికి దైవజనుడు వదలకూడదు. దైవజనుడు సంఘాన్ని కాపాడడానికి, సంఘాన్ని మేపడానికి, సంఘాన్ని సంపూర్ణతలో నడిపించడానికి, సంఘాన్ని ప్రభువుకి అప్పగించటానికి పిలువబడ్డాడు. దైవజనుడు పని అదే. అందుకే కదా కానుకలు ఇచ్చేది, అందుకే కదా బియ్యం ఇచ్చేది, అందుకే కదా వందనాలు చెప్పేది, అందుకే కదా ప్రేమించేది, అందుకే కదా ఇష్టమైన ఉండేది. అందుకే అలాంటి దైవజనుడు అట్లా నియమించబడిన తర్వాత దైవజనుడు ఖచ్చితంగా క్రమశిక్షణలో సంఘాన్ని పెట్టాలి. ఆ క్రమశిక్షణకి అలవాట్లు కొన్ని గింజలు బాగా వినండి. ఒక గోధుమ రొట్టె అవ్వాలంటే ఒక సేరు గోధుమలు తీసుకుని ఏం చేయాలి తెలుసా? రోటిలో దంచాలండి. దంచుతా ఉన్నప్పుడు కొన్ని గింజలు కింద పడిపోతాయి. ఎందుకో తెలుసా? దంచబడ్డానికి ఇష్టం లేక. కొంతమందికి ఏమండి గద్దించే వాక్యం ఇష్టం ఉండదు, సరి చేయడం ఇష్టం ఉండదు, క్రమపరచడం ఇష్టం ఉండదు. ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు, లోకంతో స్నేహం చేయకూడదు, అపవిత్రమైన మాటలు మాట్లాడకూడదు, అపవిత్రమైన అలవాట్లు ఉండకూడదు, అది తప్పు అని గద్దిస్తే ఈ గింజలు ఎగిరిపోతాయి. నేను అంటాను, ఎగిరిపోయిన గింజలు ఇక రొట్టె ఎప్పటికీ అవ్వలేవు. హల్లెలూయా. నీ ఒక రొట్టిగా మార్చబడి ఆహారంగా మారాలి అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నిన్ను భరించుచు పుట్టించిన దేవునికి నీవు దేవుని బిడ్డలారా నిత్యత్వానికి నువ్వు అర్హురాలిగా మార్చబడాలంటే ఖచ్చితంగా సకలమైన ఆజ్ఞలను పాటించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు దేవుని ఆజ్ఞలకు లోబడేలా ఉండాలి. ఈ జెకర్యా, ఎలిజబెత్ దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎలా ఉన్నారు తెలుసా? వాళ్ళ కుటుంబం ఎలాగుందో తెలుసా? వాళ్ళ భక్తి ఎలాగుందో తెలుసా? సకలమైన ఆజ్ఞలకు లోబడేవారట. అంటే దేవుని వాక్యానికి తల వంచే బిడ్డల్ని దేవుడు తలెత్తుకునేలా చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. నీకు వాక్యం తెలియాలి, దేవుని మాటలు తెలియాలి, దేవుని ఉపదేశం తెలియాలి, నీ పట్ల దేవుని చిత్తం ఏంటో నీకు అర్థం కావాలి. అలా అర్థమైతే, నీకు అవన్నీ తెలిస్తే దేవుని బిడ్డలారా, నేనంటాను, నీవు అద్భుతమైన వ్యక్తిగా మార్చబడతావు. భార్య భర్త, ఎలిజబెత్, జెకర్యా వాళ్ళు ఎలాగున్నారట? ఆజ్ఞలన్నీ పాటించారు.
నీ ఇంట్లో ఆజ్ఞలన్నీ పాటిస్తున్నారా? నీ ఇంట్లో ఫలములన్నీ ఫలిస్తున్నాయా? నీ ఇంట్లో దేవుని వాక్యం ఖచ్చితంగా నెరవేరుతుందా? అమ్మా, నీ భర్తను తీసుకురా, ఏడు చచ్చాడు, ఆడు మారడండి. నువ్వేనాడన్నా ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా? నువ్వేనాడన్నా రాత్రంతా ప్రార్థన చేసావా? నువ్వేనాడన్నా నా భర్త మారాలని నువ్వు నోటితో పలికావా? ఏనాడన్నా విశ్వాసముతో కన్నీటితో నీ భర్త కోసం ఏడ్చావా? ఏనాడు ఏడవు, కొంపలంటే ఏడుస్తావు. నీ భర్త ఎలా మారతాడో? నీ భర్త ఎలా ప్రభువుకి దగ్గర అవుతాడు? విన్న వాక్యాన్ని ఎప్పుడని చెప్పావా? నువ్వు చూసిన నాటిక 100 మందితో చెప్తావు, నువ్వు చూసిన సినిమా 100 మందితో చెప్తావు, నువ్వు తిన్న కూర 100 మందితో చెప్తావు, నువ్వు తాగింది 100 మందికి చెప్తావు. కానీ నా ప్రభు మాటలో నీ ఇంట్లో నీ భర్తకే చెప్పు, నీ పిల్లలకే చెప్పు. హల్లెలూయా. దేవుని ఆజ్ఞలు పాటించే వ్యక్తిగా జెకర్యా ఎలిజబెత్ ఉన్నారు. చూద్దాం ఇంకా ఇంకా ఏమంటున్నారు? నిరపరాధులుగా నడుచుకుంటూ. ఎలాగట? అపరాధము లేని వారుగా. దేవునికి స్తోత్రం. నిరపరాధులు అంటే అపరాధము లేనివారు, పాపము లేనివారు, దోషము లేనివారు, కళంకము లేనివారు. ఆమేన్. నీ గురించి అలాంటి సాక్ష్యం ఉందా? ఏమా, అలాంటి సాక్ష్యం ఉందా? హల్లెలూయా. అబ్రహాం నా ప్రవక్త, దావీదు నా ఇష్టానుసారుడు. దేవుని స్తోత్రం. కన్యా మరియా, నువ్వు దయాప్రాప్తురాలు, నీకు శుభం. హల్లెలూయా. అసలు అలాంటి మాటలు ఎప్పుడన్నా విన్నావా? అదండి, గయ్యాళి గంప, రాకాసి రంప, ముళ్ళ తుప్ప. ఎవరి నోట్లో నోరెట్టినా దాని నోట్లో నోరెడితే నాశనమే అండి. ఎవరి నోట్లో నోరెట్టినా అతని గాడి నోట్లో నోరెడితే నాశనం అండి. కానీ వీళ్ళు ఏంటంటే ఆ దోషము లేనివారు, పాపము లేనివారు. అంటే ఎంత పవిత్రంగా బ్రతుకుతున్నారో చూడండి ఈ కుటుంబం. దేవునికి స్తోత్రం. బాగా చెప్తాలే, నేను చెప్పనా? పవిత్రత నీ నుంచే ప్రారంభం అవ్వాలి. అయిపోయింది వదిలే, గతించింది వదిలే, గతం గతః. ఈరోజు వర్తమానం వింటున్న నీవు, నీ కుటుంబ పరిశుద్ధత నీ నుంచే ప్రారంభం అవ్వాలి. అనండి, నా నుంచే ప్రారంభం అవ్వాలి. హల్లెలూయా. సకలమైన ఆజ్ఞలు చొప్పున నిరపరాధులుగా నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులుగా కనపడ్డారంట. ఆమేన్. బైబిల్లో ఏమండి, బైబిల్లో ముగ్గురు నీతిమంతులు ఉన్నారు. చాలా మంది ఉన్నారు, కానీ ముగ్గురు నీతిమంతులు ఉన్నారు. ఒకటి నోవాహు. ఎవరి దృష్టిలో?
యెహోవా దృష్టిలో కృప పొందిన నీతిమంతుడు ఎవరంటే నోవా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత దేవుని బిడ్డలారా, యోసేపు అతడు నీతిమంతుడై ఉండి తన భార్యను అవమానపరచనొల్లక. నీతిమంతులంటే ఎవరో? రక్షణ పొందినవారు, పాపం చేయని వారు, లోకాశలకు లొంగని వారు, శరీరాశలకు లొంగని వారు, వాక్యానుసారంగా నడిచేవారు. నీతిమంతుల జాబితా. బాప్తీసం పొంది యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధ జీవితం జీవిస్తూ మందిరానికి కట్టబడి సహవాసంలో నిలబడి ప్రభువు కొరకు ఎదిగేవారిని నీతిమంతులు అని అంటారు. దేవునికి స్తోత్రం. 3 క్వాలిటీస్ ఉన్నాయి వాళ్ళు. నీలో ఉన్నాయా అమ్మా? నీలో ఉన్నాయా? లేకపోతే రాత్రి దేవుణ్ణి అడుగు, ప్రభా నేను సకలమైన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. ఒకటి. రెండోది ఏంటి? నిర్దోషిగా ఉండాలి. మూడోది ఏంటి అమ్మా? నీతిమంతులుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి, బాగా చెప్పాలి. హల్లెలూయా. 8, 9 వచనాలు కూడా చదవండి, చదివేసి ముగించేస్తాను నేను.
జెకర్యా తన తరగతి క్రమము చెప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చెప్పున ప్రభు ఆలయములోనికి వెళ్లి ధూపం వేయుటకు అతని వంతు వచ్చింది.
దేవుని స్తోత్రం. ఆలయములోకి వెళ్ళి ధూపము అనండి. అండి, ఈ జకర్యాకున్న మరొక క్వాలిటీ ఏంటో చెప్పనా? ధూపం వేయుట అనండి. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ప్రార్థనా జీవితం. ధూపవేదిక అంటే ప్రేయర్ లైఫ్. నేను చెప్పనా, ప్రపంచంలో నువ్వేది పోగొట్టుకున్నా పర్లేదు, కానీ ప్రభువుని ప్రార్థన పోగొట్టుకోకూడదు. ప్రతిరోజు ప్రార్థన చేసే అలవాటు ఉండాలి, ప్రతిరోజు. అందులో విశేషంగా తెల్లవారుజాములు లేచి ప్రార్థించే అలవాటు ఉండాలి. పొద్దెక్కుదాకా పడుకున్నావు అనుకో, నీ ఇల్లు కూడా అలాగే ఉంటుంది. బైబిల్ అందే, నిద్ర మత్తు చింపురు గుడ్డలు ధరించుటకు కారణం. సామెతలో ఉంటది. నిద్ర ఎక్కువ నిద్ర వస్తే తిండి ఎక్కువ తింటా, తిండి ఎక్కువ తింటే గుండెకి కొవ్వు ఎక్కువ పడదు, కొవ్వు ఎక్కువ పడితే పరిగెట్టమంటాడు, పరిగెట్టమంటే పడిపోతావు, గుండెపోటు అవుతావు. అన్ని దరిద్రాలు ఒక నిద్రలో ఉన్నాయి. అలే మామూలుగా రాదు, ఆ వ్యవహారం వేరే ఉంటది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని మానేయాలండి, శాకాహారంలోకి వచ్చేయాల. బైబిల్ అందే అధికంగా మాంసం ఎవడు తింటాడో ఆడితో స్నేహం చేయొద్దాన్ని.
ఎవరితోటి? ఓహో, ఒక్కొక్కడు మొగల బిర్యానీ అంట. నీ మొహం బిర్యానీ కదా, నీ మొహం తాగల. మొగల బిర్యానీ, మొహం చెట్టు మొహం మొగల బిర్యానీ. మొగల బిర్యానీ అంటే మొగలయ్యట్లేదు, మొగల బిర్యానీ. ఇంకా నయం చాలా ఇంకెందుకులే స్తోత్రం. చికెన్ బిర్యానీ, తందూరి చికెను అంటే నువ్వు ఆ బజార్ తిండికి అలవాటు అయిపోయి అమ్మ కూడా నీకు ఎక్కుతలేదు దుర్మార్గుడా. భార్య తిండి ఎక్కుతలేదు, అమ్మ తిండి ఎక్కుతలేదు దుర్మార్గుడా. హల్లెలూయా. యేసునామములో మారు మనసు కలుగునుగా. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కొంతమందికి కోటాలోనండి అండి, కోటాలో భోజనం పెడతారు కదా, రెక్క ముక్క వస్తే ఈవిడ రెక్కలు చేసుకుంటుంది అండి. తోక ముక్క వచ్చినా తిప్పలే, రెక్క ముక్క వచ్చిన ఒక ఆవిడకి తోక పైన ఉంటది కదా, తోక.